Madhu గారు, ఇప్పుడు మీరు ప్రీవియస్ వీడియోలో మనకి cibil score ఎలా ఉంటుంది ఏంటి అనేసి చెప్పారు కదా.
చెప్పండి. అవును.
సో ఈ cibil score తగ్గుతూ ఉంటుంది కూడా. సో ఆ తగ్గడానికి రీజన్స్?
అవును. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఈ రకంగానే చాలామంది కన్జ్యూమర్స్ అనేవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఏంటి అంటే వాళ్ళకు
మధు గారు, ఇప్పుడు మీరు ప్రీవియస్ వీడియోలో మనకి cibil score ఎలా ఉంటుంది ఏంటి అనేసి చెప్పారు కదా.
చెప్పండి. అవును.
సో ఈ cibil score తగ్గుతూ ఉంటుంది కూడా. సో ఆ తగ్గడానికి రీజన్స్ ఏముంటాయి, దేనివల్ల cibil score తగ్గుతుంది, అండ్ మనకి పెరగాలి అంటే ఎట్లాంటి యాక్టివిటీస్ చేసుకుంటే వాళ్ళకి cibil బాగా మెయింటైన్ అవుతుంటుంది?
అవును. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఈ రకంగానే చాలామంది కన్జ్యూమర్స్ అనేవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఏంటి అంటే వాళ్ళకు cibil score అనేది ఎందుకు తగ్గుతుంది అంటే, మనం తీసుకున్న లోన్స్ ప్రాపర్ ఈఎంఐ డేట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే మనకు డేట్ మనం కమిట్ అయి ఉంటామో ఆ డేట్న మనం రీపేమెంట్ చేసుకుంటూ వెళ్తే మనకి స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
వేరాస్ మనం ఇన్ టైంలో పే చేసుకోలేకపోతే, లైక్ చెక్ బౌన్స్ అని, ఈసీఎస్ బౌన్స్ అని ప్రాపర్గా పే ఆ రోజుకు మనం అమౌంట్ ఈఎంఐ కానీ ఏదైనా కమిట్ అయిన డేట్కి పేమెంట్ చేయలేకపోతే ఆటోమేటిక్గా it will decrease your cibil score.
Okay.
ఇంకొకటి ఏంటంటే మేజర్గా ఇప్పుడు చాలామంది క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేస్తున్నారు.
అవును.
కానీ అది ఎలా యూజ్ చేయాలనేది వీళ్ళకు తెలియట్లేదు. ఎంతసేపు ఉన్నా మనకున్న క్రెడిట్ లిమిట్లో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 1 lakh credit limit ఉందనుకోండి, అందులో 30 to 40% utilise చేసుకొని రిమైనింగ్ అమౌంట్ మీరు విత్ ఇన్ టైంలో కనుక ఫుల్గా పే చేస్తే your score will be increased. Otherwise your score will be decreased. And ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే 100% 90% కన్జ్యూమ్ చేసేసి చాలామంది మినిమం డ్యూ అని చెప్పేసి పే చేస్తున్నారు. అంటే only interest and charges part మాత్రమే పే చేస్తున్నారు.
అవును, మినిమం బిల్ అనేది ఇంత ఇస్తారు కదా.
It shows your inefficiency. For example మీరు ఒక 1 lakh EMI credit card utilize చేసుకున్నారు, 1 lakh pay చేస్తే మీరు సఫిషియంట్ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్తో ఉన్నట్టుగా క్యాల్కులేట్ అవుతుంది.
ఓకే.
అదర్వైజ్ ₹1,00,000 తీసుకుని నేను ఇంట్రెస్ట్ మాత్రమే పే చేస్తున్నానంటే you are not capable to repay total amount.
Okay.
So it shows your financial inefficiency. So ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ స్కోర్ అన్నది డిక్రీజ్ అవుతుంది. ఇంకొకటి ఫర్దర్గా మీకు ఆ క్రెడిట్ లిమిట్ తగ్గడానికి కూడా స్కోప్ ఉంటుంది. మీరు ఒక 6 months 1 year పాటు ఫుల్గా యూటిలైజ్ చేసి ఓన్లీ మినిమం అమౌంట్స్ పే చేశారనుకోండి, కంపల్సరీగా మీ స్కోర్ అనేది డిక్రీజ్ అవుతుంది.
అంటే ఇప్పుడు cibil అనేది ఓన్లీ లోన్స్కే అప్లికేబుల్ అవుతుంది అని అనుకుంటారు కదా, అంటే కార్డ్స్కి కూడా, క్రెడిట్ కార్డ్స్కి కూడా యూజ్ అవుతుంది.
ఇంతకు ముందు లోన్స్కు మాత్రమే అనుకుంటున్నారు, ఇప్పుడు అలా లేదండి. ఈ cibil score అనేది మీకు లోన్స్కి ఇంపాక్ట్ అవుతుంది. లోన్స్ కూడా different different kind of loans, like home loans కానీ, సెక్యూర్డ్ లోన్స్ కానీ, అన్సెక్యూర్డ్ లోన్స్ కానీ, సెక్యూర్ లోన్స్ అంటే మీకు హోమ్ లోన్స్ కావచ్చు, మా ప్రాపర్టీ అగెనిస్ట్ లోన్ ఇది కావచ్చు, తర్వాత ఈ పర్సనల్ లోన్స్ కావచ్చు, అన్సెక్యూర్ లోన్స్ అయితే పర్సనల్ లోన్స్ ఇవి వస్తాయి. ప్రతి లోను కూడా ఇప్పుడు ఇంపాక్ట్ అవుతుంది. ఇంతకుముందు home loan, mortgage loan, personal loan మాత్రమే యూటిలైజ్ అయ్యేవి, దాన్ని ప్రామాణికంగా తీసుకునేవాళ్ళు. బట్ ప్రజెంట్ సిచ్యుయేషన్ అలా లేదు. మీరు ఈవెన్ గోల్డ్ లోన్స్ తీసుకున్నా, లైక్ ఎస్బీఐ కానీ ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంక్స్లో పెట్టినా, లేదు ప్రైవేట్ ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి ఇప్పుడు ముత్తూట్ ఫిన్కార్ప్ అని ఇట్లాంటి ఐఐఎఫ్ఎల్ గోల్డ్ లోన్స్ అని వీళ్ళ దగ్గర పెట్టిన వాటిని కూడా ఇప్పుడు cibil స్కోర్కి అప్డేట్ అవుతున్నాయి. అందులో మీరు పేమెంట్స్ చేసినా చేయకపోయినా కూడా మీ cibil చేస్తే అప్డేట్ అది ఇంక్రీజ్ అవుతుంది, చెయ్యకపోతే కనుక డిక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి మీ స్కోర్ తగ్గడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే నంబర్ ఆఫ్ ఎంక్వైరీస్. లోన్స్ కోసమని, క్రెడిట్ కార్డ్స్ కోసమని ఎక్కువ సార్లు కనుక మీరు ఎక్కువ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ని అప్రోచ్ అయితే వాళ్ళు రిజెక్ట్ చేస్తే అది కూడా మీ cibil స్కోర్ మీద ఇంపాక్ట్ పడుతుంది కంపల్సరీగా. అంటే మీరు ఒక 10 మంది బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు మీకు లోన్ ఇవ్వలేదు, ఇంకా 11వ వాడు అసలు మిమ్మల్ని ఏమి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. 10 మెంబర్స్ ఆల్రెడీ వెరిఫై చేశారు, 10 మెంబర్స్ రిజెక్ట్ చేశారంటే వాడి దగ్గర ఏదో డెఫిసిట్ ఉంది, అంటే వీడి దగ్గర ఏదో లూప్ హోల్ ఉంది కాబట్టి, వాడు ఫైనాన్షియల్ ఇనేబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేశారు. సో నేను ఇంకా ఫర్దర్గా చూడాల్సిన అవసరం లేదు.
మల్టిపుల్ ఎంక్వైరీస్ ఉన్నా కూడా cibil అనేది తగ్గిపోతుంది.
Multiple yes, it will be affected.
Okay.
ఇంకొకటి ఏంటంటే విత్ ఇన్ 15 డేస్ లోపల మీరు మల్టిపుల్ ఎంక్వైరీస్ చేసినా కూడా సింగిల్ ఎంక్వైరీ కింద కన్సిడర్ అవుతుంది. ఆఫ్టర్ 15 డేస్ మీరు ఎంక్వైరీ చేస్తే కనుక అది మళ్ళీ ఇంకొక ఎంక్వైరీ కిందకి వెళ్తుంది. So With in 15 days లోపల మీరు ఎంక్వైరీస్ ఎన్ని కావాలన్నా చేసుకున్నా కూడా సింగిల్ ఎంక్వైరీ కింద కన్సిడర్ అవుతుంది, తక్కువ డిక్రీజ్ అవుతుంది.
okay.